Military strength rankings two thousand twenty four పేరుతో గ్లోబల్ ఫైర్ power ఓ రిపోర్ట్ను రిలీజ్ చేసింది. మొత్తం నూట నలభై ఐదు దేశాల సైనిక శక్తి సామర్థ్యాలను ర్యాంకులుగా మార్చి రిలీజ్ చేసింది. సైనికుల సంఖ్య, ఆయుధాలు, ఆర్థిక సుస్థిరత, భౌగోళిక పరిస్థితి, వనరులు ఇలా మొత్తం అరవైకి పైగా అంశాలను పరిగణనలోకి తీసుకొని ర్యాంకులను కేటాయించింది. అయితే గ్లోబల్ ఫైర్ విడుదల చేసిన ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన టాప్ పది దేశాల జాబితాలో అగ్రరాజ్యం అమెరికా తొలి స్థానం దక్కించుకుంది. రెండవ స్థానంలో రష్యా, మూడవ స్థానంలో చైనా దేశాలు నిలిచాయి. ఇక ఈ జాబితాలో మన భారతదేశం నాలుగో స్థానంలో నిలవడం విశేషం. South Korea, U K, Japan, Turkiye, Pakistan, Italy మిగతా స్థానాల్లో ఉన్నాయి. మరియు ప్రపంచంలోనే బలహీనంగా ఉన్న దేశాల జాబితాను కూడా గ్లోబల్ ఫైర్ విడుదల చేసింది. ఈ జాబితాలో భూటాన్ తొలి స్థానంలో నిలిచింది. Moldova, Suriname, Somalia, Benin, Liberia, Belize, Sierra Leone, Central African Republic, Ireland తర్వాతి స్థానాల్లో ఉన్నాయి.